క్యాబినెట్ ఈజ్ ఎ కలెక్టివ్ డెసిషన్ నేను చాలా సంవత్సరాల నుంచి సభలో ఉన్న తప్ప మంత్రి లేచి ఇంకొక మంత్రిని ప్రశ్నలు అడిగేటువంటి సంస్కృతి ఉండదు బికాస్ క్యాబినెట్ అనేది ఒక కలెక్టివ్ డెసిషన్ మంత్రి అనేది ఒక పోర్ట్ఫోలియో చూసినా అన్ని శాఖలకు సమానమైనటువంటి బాధ్యతను మంత్రి కలిగి ఉంటాడు ఇలా మీరు కూడా దయచేసి నేను మీతో కోరేది ఏంటంటే మీరు కూడా ఇట్లా ఒక మంత్రి లేచి ఇంకో మంత్రిని ప్రశ్నలు అడగడానికి అవకాశం ఇస్తే అసలు ప్రశ్నోత్తరాల సమయం యొక్క దాని మీనింగే మారిపోతుంది అధ్యక్ష దయచేసి లేని సంస్కృతిని తీసుకురావద్దు మంత్రి అనేవాళ్ళు వాళ్ళు కేబినెట్ లో మాట్లాడుకోవచ్చు గవర్నమెంట్ ఇస్ ఎ కలెక్టివ్ డెసిషన్ ఇట్లా మినిస్టర్లు లేచి అడిగే సంస్కృతి ఉండదు నంబర్ వన్ నంబర్ టూ గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు వారు మరి వారి హయాంలోనే ఈ మూసి ఈ రకంగా జరిగింది మీరు మంత్రిగా ఉన్నప్పుడు సరిగా చేస్తుంటే ఈ పరిస్థితి ఎందుకు రీష్ రావు గారికి చెప్తున్నా ఇరవై ఒక్క సంవత్సరాలు మా ఉన్న హరీష్ రావు గారు అడుగుతున్నా మీకు ఎల్పీ లీడర్ లేడు నువ్వు డిప్యూటీ లీడర్వా శాసనసభ్యునివా పొన్ అవార్లో నిన్న కూడా నువ్వు బైక్ తీసుకున్నావు మా స్పీకర్ మంచోళ్ళు కాబట్టి నీకు బైక్ ఇచ్చాను నీ ఏ హోదాలో అడుగుతున్నావు నువ్వు ఏ హోదాలో నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు ఏ హోదానా గౌరవ సార్ చాలా ఇంపార్టెంట్ ఇది ఫర్ ఎవర్ తెలంగాణ సార్ తెలవాలి తెలంగాణ ప్రజలకు తెలవాలి తెలంగాణ ప్రజలకు ప్రతిపక్ష నాయకుడు సంవత్సర కాలంగా సభకు రాకపోవడం ఈ సభరే కాదు తెలంగాణ ప్రజలని అవమానపరిచినట్టుగా ప్రజలందరూ అనుకుంటారు అధ్యక్ష ఈయన డిప్యూటీ లీడర్ సార్ ఈర్పాటు ఏర్పాటు చేసినా ప్రతిసారి ఈయన చెందుకిస్తున్నావు అంటే మిమ్మల్ని అట్టలేదు ఆయన అడిగే హక్కు లేదు ఆయన బాబు ఎమ్మెల్యే మాత్రమే అందుకనే గౌరవ చెప్తాన నా బాధతోని నలుగున్న బిజల కడుపులో ఆవేదన క్లోరైడ్ మూసి నీళ్ళు చచ్చిపోతున్న సార్ ప్రజలు వేళ వాళ్ళు డబ్బుల వాళ్ళు అనివాళ్ళు డబ్బు లేని దళితులు గిరిజనులు నల్గొన సచ్చిపోతున్నారు అంత కనికరం లేదు సార్ వీళ్ళకు ఎస్ఎల్పిసి స్వరంగం డెబ్బై శాతం పూర్తి ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఒక్కసారి స్వరంగా రాలేదు ఆయన నల్లవాడి గురించి కానీ నా గురించి మరి మాట్లాడే హక్కులేదు అధ్యక్ష ఆయన ఒక గౌరవ శాసనం చెప్పిన మాత్రమే డిప్యూటీ లీడర్ కాదు సిఎల్పీ సెక్రటరీ కాదు లీడర్ లేడు వాళ్లకు వాళ్ళ సార్ మాట్లాడేది మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్